I'm Doctor Neeraja, Chief Fertility Specialist, Doctor Neeraja's Fertility and Gynaec Center, K P H B sixth phase. Ovulation అంటే ఏంటి చూద్దాం. Ovulation when, what, why, importance ఏంటి చూద్దాం. సో ప్రతి లేడీకి ఎవ్రీ మంత్ మనకు మెన్సెస్ వచ్చినట్టే every middle of the month ovulation జరగడం జరుగుతుంటుంది. సో మెనార్కి వాళ్ళు మెచ్యూర్ అయిన తర్వాత first two to four years almost anovulatory cycles అంటారు. అంటే వాళ్ళకు ఓవులేషన్ జరగదు, ఎగ్ రిలీజ్ అవ్వదు. అండ్ ఆఫ్టర్ ఫార్టీ ఇయర్స్ కూడా ఆల్మోస్ట్ అన్ఓవులేటరీ సైకిల్స్ చూస్తుంటాం. So around sixteen fifteen years నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు మనము ఓవులేషన్ చూస్తుంటాం. సో మనకు యుటరస్, ట్యూబ్స్, రెండు ఓవరీస్ ఉంటాయి. ఒక్కొక్కసారి by nature so right side ఈ మంత్ ఓవులేషన్ జరిగితే నెక్స్ట్ మంత్ లెఫ్ట్ సైడ్ జరుగుతుంది. అసలు ఓవులేషన్ అంటే ఏంటి? మనం second day of the menstrual period vaginal scan చేసినప్పుడు ఎగ్ అనేది యాంట్రల్ ఫాలికల్స్ అంటాం. ఓవరీస్లో ఎగ్స్ మనం కౌంట్ చేయడం జరుగుతుంది. సో ఆల్మోస్ట్ అవి ఫోర్ టు ఫైవ్ ఎంఎం సైజ్లో ఉంటాయి. సెకండ్ డే నుంచి almost it will take thirteen to fourteen days from four to five mm stage నుంచి ఎయిటీన్ టు నైన్టీన్ ఎంఎం అవ్వడానికి ఆల్మోస్ట్ ఫోర్టీన్ డేస్ నుంచి ఫిఫ్టీన్ డేస్ వరకు తీసుకుంటుంది. సో అది mature size eighteen to nineteen mm వచ్చిన తర్వాత ఒక హార్మోన్ ఎల్హెచ్ సర్జ్, ఎల్హెచ్ అనే hormone almost normal second day ఎంత ఉంటుందో దానికి ఆల్మోస్ట్ త్రీ ఫోర్ టైమ్స్ పెరగడం వల్ల ఎల్హెచ్ సర్జ్ అంటాం. దానివల్ల ఓవులేషన్ జరుగుతుంది. ఎల్హెచ్ సర్జ్ అయిన తర్వాత ఓవులేషన్ జరగడం జరుగుతుంది. ఒకవేళ ఈ ఓవులేషన్ జరగకపోతే ఆల్మోస్ట్ వాళ్ళకి ఇన్ఫర్టిలిటీ మనం చెప్తుంటాం. ఈ ఓవులేషన్ ఆల్మోస్ట్ పీసీఓడి పేషెంట్స్లో ఆల్మోస్ట్ వాళ్ళకి మెన్సెస్ ఎవ్రీ మంత్ వచ్చినా కూడా వాళ్ళకు ఎగ్ రిలీజ్ అవ్వదు. ఆల్మోస్ట్ అన్ఓవులేటరీ సైకిల్స్ అంటాం. So egg reach egg release అవ్వడం, సో ట్యూబ్స్ క్యాప్చర్ చేయడం, సో ఎగ్ ట్యూబ్స్లోకి ఎంటర్ అవ్వడం. సో ఆ టైంలో ఒకవేళ సెక్షువల్ ఇంటర్కోర్స్ ప్లాన్ చేసినప్పుడు స్పర్మ్స్ వెజైనా నుంచి స్విమ్ చేసుకుంటూ సర్వీక్స్, యూటరస్, ట్యూబ్స్ రీచ్ అవ్వడం అండ్ ఎంబ్రియో ఫామ్ అవ్వడం, embryo three to four days ట్యూబ్స్లోనే ఉండడం, తర్వాత త్రీ టు ఫోర్ డేస్ తర్వాత యూట్రస్లోకి రావడం, ఇంప్లాంట్ అవ్వడం జరుగుతుంది. సో ఓవులేషన్, ఆఫ్టర్ ఓవులేషన్ తర్వాత ఇవన్నీ సక్సెసివ్ స్టెప్స్ టిల్ pregnancy జరుగుతుంది. ఒకవేళ ఇంప్లాంటేషన్ జరిగిన తర్వాత నెక్స్ట్ పీరియడ్ మిస్ అవ్వడము, pregnancy టెస్ట్ పాజిటివ్ రావడం జరుగుతుంది. ఒకవేళ pregnancy రాలేదు, ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్ కానీ ఏ స్టేజ్లో అయినా ఒకవేళ ఫెయిల్యూర్ అయినప్పుడు ఆ ఎగ్ నెక్స్ట్ మెన్సెస్ ద్వారా షెడ్ అవ్వడం జరిగిపోతుంది. ఇది ఓవులేషన్.